Hello, welcome to our channel. అసలు ఎన్ని రోజులు అవుతుందంటే నేను ఇట్లా welcome to my channel అనక ఆమ్, అసలు ఫుల్ ఫుల్ అంటే ఫుల్ రోజులు అయితే అసలు నేను మర్చిపోయినా అసలు వ్లాగ్ చే నేను అసలు ఒక నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వీడియో చేయాలి అని అసలు మొత్తానికే మర్చిపోయినా. సో యా ఫైనల్లీ ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను నేను, ఎందుకంటే ఈరోజు కొంచెం స్పెషల్ డే. మేము Denmark వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఒక సినిమాకి వెళ్తున్నాం. I'm so excited. అసలు మేము పెళ్ళైన తర్వాత మేమిద్దరం అసలు థియేటర్ పర్సన్స్ అసలు కాదు. కొంచెం నేను కొంచెం ఎగ్జైటెడ్ ఉంటాను కానీ చరణ్ అసలు థియేటర్ పర్సన్ అసలు కాదు. అంటే పెళ్ళికి ముందు నాకు తెలియదు కానీ పెళ్ళి తర్వాత ఆయన అయితే ఎగ్జైట్మెంట్ ఎప్పుడు చూపించాడు. అండ్ పెళ్ళి పెళ్ళి తర్వాత మేము అసలు పోయింది అసలు కౌంట్ చేసుకోవచ్చు, less than ten less than maybe five అట్లా సినిమాస్కి వెళ్ళి ఉంటాము. అసలు మీకు చెప్తే నమ్మరు, మా లాస్ట్ మూవీ ఏంటిదంటే ఖుషి. నేను ఇప్పుడు వీడియో చేస్తుంటే మా లాస్ట్ మూవీ ఏంటని చెప్దామని ఇట్లా అనుకుంటే లాస్ట్ మూవీ ఏంటిదంటే ఖుషి సినిమాకి పోయినాం మేము. ఖుషి ఎప్పుడు రిలీజ్ అయిందని కూడా నేను చూసిన, సెప్టెంబర్ ఫస్ట్ అట్లా రిలీజ్ అయింది. అంటే మేము సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఎప్పుడో పోయినాము. సో మోర్ దాన్ అసలు one and half nearly one and half year అవుతుంది నేను సినిమా అసలు థియేటర్లో చూడక. అండ్ Denmark వచ్చి నేను ఇంకొక టూ త్రీ డేస్ అయితే వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో మేము అసలు ఏ సినిమాకి కూడా వెళ్ళలేదు. గేమ్ చేంజర్, పుష్ప పుష్ప టూ అయితే ఇక్కడ అందరు చాలా ఎగ్జైటెడ్ ఉండే, కానీ అసలు ఆ సినిమాకి కూడా మేము అసలు వెళ్ళలేదు, వర్క్ కాలేజ్ అదంతా. నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్, ఎందుకంటే ఫస్ట్ మూవీ Denmark వచ్చిన తర్వాత థియేటర్ ఎట్లుంటుంది అదంతా కొంచెం ఎగ్జైట్ ఉంటుంది కదా, సో అట్లా. అండ్ నేను ఇట్లా వీడియో తీస్తున్నా, నాకు ఇది దాన్ని ఏమంటారు, నల్లపూసలు నల్లపూసలు ఎంత మంచిగా కనిపిస్తుంది కదా, డిఫరెంట్ ఇట్లా కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది ఈ డ్రెస్కి. నేను ఈ డ్రెస్ ఇన్స్టాగ్రామ్లో గ్లోరియస్ థ్రెడ్స్ బై దివ్య అనే పేజ్ నుండి తీసు తీసుకున్నా. అండ్ ఈ నల్లపూసలు ఇది జెరాకి జ్యువెల్స్ అని పేజ్ నుండి ఇన్స్టాగ్రామ్ నుండి తీసుకున్నా. అండ్ యా మేము స్టార్ట్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకా అంటే అంటే బ్లాగ్ మొత్తం కంటిన్యూ చేస్తా అంతే. బాయ్.
మేము ఇప్పుడు స్టార్ట్ అయినాము, ఒక అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము. అక్కడ నుండి మేము అందరం కలిసి మూవీకి వెళ్తాం అనమాట.
Enten alene, hvis du foretrækker det, eller på et af vores mange hold. Vi glæder os til at byde dig velkommen i både caféen, i bassinet, i spaen, i dampbadet og
Vi leverer lynhurtigt internet, T V og streaming. Så er underholdningen sikret for hele familien. Se
Tilbyder vi flytning af både stort og småt.
జేబులో తోసినైతే.
సినిమాకి వెళ్ళే వరకు నాకు ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉండే. పోయిన తర్వాత అక్కడ అసలు ఏం లేదు, ఒక చిన్న థియేటర్. సినిమాకి పోయినామా వచ్చినామా అన్నట్టుంది. ఒక ఫస్ట్ పైన రెండు రోలు ఉంటాయి కదా, అవి రెండు ఫిల్ అయినాయి అంతే. ఇంకా అసలు జనాలు లేరు థియేటర్లో. ఆ మధ్యలో బ్రేక్ మాత్రం లేదు అసలు. సినిమా మొత్తం కంటిన్యూస్గా అట్లనే రన్ అయింది అంతే. అది కొంచెం డిఫరెంట్ ఉంది అంతే. మొత్తం మిగతా అంతా కామ్ ఉంది. సినిమా మాత్రం ఫుల్ మంచిగా ఉంది. మొత్తం ఫన్ ఎంటర్టైన్మెంట్ మూవీ, చాలా బాగుంది. అంటే ఇది మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అంటే ఫస్ట్ మూవీ ఎక్స్పీరియన్స్ Denmark లో. Thank you for watching.
ఇంకో పండగ కలుద్దాం. సంక్రాంతో, దసరో, దీపావళి, దేనికో దానికి వచ్చేద్దాం మరి. హాయ్.